Hello hi friends, welcome to my channel. Paderu అయితే వెళ్తున్నామండి. లాస్ట్ ఇయర్ నేను మా ఆయన చాలా పనులు అయితే ఉన్నాయి. మొత్తం కూడా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఇది శుక్రవారం వ్లాగ్ అనమాట. నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు అస్సలు. నిన్న కూడా ఒక వ్లాగ్ తీశాను. సో శుక్రవారం మా పాడేరులో సంత. మార్నింగ్ నుండి అడుగుతున్నానండి వెళ్దాం వెళ్దాం అనేసి. మా ఆయనకి ఇప్పుడు వీలు కుదిరిందనమాట. మొత్తం సంత అంతా ఎత్తేసే టైంలో వస్తున్నాము, సాయంత్రం చేసి వస్తున్నాం అనమాట. ఇప్పటికే చాలా దుకాణాలు అయితే ఎత్తేసారు. ఇవన్నీ బట్టల దుకాణాలు అనమాట. అవతల పక్క అయితే కూరగాయలు, ఎండు చేపలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి. ఇంకా మన కస్టమర్ అయితే ఒకరు కందిపప్పు కావాలనేసి అన్నారనమాట, కొండ కందిపప్పు. సో ఇక్కడ సంతల్లోనే దొరుకుతాయి. పైగా ఇది సీజన్ కూడా కాదు, అన్ సీజన్. రేట్లు అయితే చాలా ఉంటుంది. రేట్ అయినా పర్వాలేదు, మాకు ఆర్గానిక్ టైప్లో కావాలమ్మా అనేసి అంటే ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చానమాట. కానీ ఇప్పుడు ఇంకా రేటు చెప్తుంది. ఇది ఉంది కదా, ఇది ఒక్కటే 100 రూపీస్ అంట ఆ జగ్గు, మేము జగ్గు అంటాము. ఇక్కడైతే రకరకాల కందులు అన్నీ ఉన్నాయన్నమాట. మీకు కావాలనుకుంటే చెప్పండి. చాలామంది కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనేసి అంటున్నారు, కానీ నాకు పంపించడానికే ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు కేజీ 100 రూపాయలు పెట్టి కొనుక్కున్నారనుకోండి, దానికి డెలివరీ ఛార్జ్ 80 రూపీస్. సో మళ్ళీ అందులో నాకు కూడా చూసుకోవాలి కదా, ఇంకా ఎక్కువ కాస్ట్ అయిపోద్దని ఆలోచిస్తున్నాను. ఇవి పెద్ద రాజ్మా అనమాట. రాజ్మాలోనే ఇవి పెద్దవి, చాలా బాగుంటుంది, హైబ్రిడ్ టైప్. ఇది కూడా కాస్ట్ చాలా ఎక్కువ. ఇవన్నీ కూడా పప్పు దినుసులేనమాట. వీలైనంత వరకు ఇవన్నీ కూడా నేను తక్కువ రీజనబుల్ కాస్ట్కి తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇది వచ్చేసి పాత బస్ స్టాండ్ అనమాట. ఒకప్పుడు బస్ స్టాండ్ ఇక్కడే ఉండేది. ఇవన్నీ కూడా ఇది సీజన్ కదా, సో గుమ్మడికాయలు, గుమ్మడి చిగుర్లు, దుంపలు ఇవన్నీ ఇక్కడ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా నేనైతే ఉమాక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. సో మన బ్లౌజులు అయితే నేను స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట. నేను స్టిచ్ చేసుకోగలను, కాకపోతే ఖాళీ ఉండట్లేదు కదా అని అక్కకైతే ఇచ్చాను. అక్క అయితే చాలా బాగా కుడుతుంది అనమాట. ఇంకా అలా అని చెప్పి అక్క దగ్గరికి వచ్చాను. అక్క ఏమొచ్చి మొన్న ఇక్కడ మా ఊరు పక్కనే ఒక పాప అయితే తప్పిపోయిందంట రాజమండ్రిలో. సో అక్కడ అడుగుతుందనమాట. నాకు ఒకళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మీ సైడ్ ఒక అమ్మాయి ఇక్కడ రాజమండ్రి గోదావరి దగ్గర తప్పిపోయింది, పోలీస్ స్టేషన్లో ఉంది అనేసి అంటే దాని గురించి అడుగుతుందనమాట. వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్ళిపోయారు. నాకు వీలైనంత వరకు నేను హెల్ప్ చేద్దామని మేమైతే ఆల్రెడీ ఆ పాప చదివే స్కూల్కి కూడా బయలుదేరిపోయాము. ఇంకా బాగానే అతనైతే ఫోన్ చేసి ఆ పేరెంట్స్కి అప్పచెప్పేశారంట. అంటే ఇంకా మేము అక్కడికి వెళ్ళకుండా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంకా బ్లౌజులు ఏమొచ్చి చూపిస్తుంది. నాకేమో హాఫ్ హ్యాండ్స్ బాగో అక్క, నాకు షోల్డర్ వెడల్పు కదా అని అంటున్నాను. నాకు డిజైన్స్ మోడలు నాకు ఏది సెట్ అవుతుంది అవి ఏం నాకు తెలియవండి. సో మ్యాక్సిమం అవతల వాళ్ళకే నేను ఎక్కువగా డిపెండ్ అవుతాను, అంటే ఇలాంటి స్టైలింగ్ విషయంలో. నార్మల్గానే కుట్టేసింది అన్నీ కూడా. నాకు ఎలా సెట్ అయితే అలా కుట్టే అక్క అని చెప్పాను నేనైతే. ఇంకా రెండు చీరలు అయితే వదిలేసింది, అవి ఫ్రాక్స్ కుడదామనేసి. సరే అని చెప్పి నేను కూడా వీటన్నిటికీ చూసుకుంటున్నాను అనమాట. ఎంత అయింది ఏంటి అంటే అక్కేమొచ్చి చాలా తక్కువ కాస్ట్కే కుట్టానురా నీకు, నువ్వు కాబట్టి అనేసి అంటుంది. ఇంకా మాట్లాడేసి అయిపోయిన తర్వాత అయితే టీ అయితే పెడుతుంది అనమాట. ఇంకా లాస్ట్కి అయితే యాపిల్ కట్ చేసి ఇచ్చింది ముక్కలు.
సరిగ్గుండు.
ఏంటి ఇలా తయారైంది లాస్య అని అడుగుతుంది అనమాట.
చెప్పు చెప్పు చెప్పు.
పిచ్చి దానిలో ఎలా ఉంటే అలానే తీసుకొచ్చేసాను. వద్దు రావద్దు అనేసి అంటే మాతో పాటు వచ్చేసింది. ఇంకా యాపిల్ కట్ చేస్తే అదేమో తింటుంది, అక్క ఏమో టీ పెడుతుంది అనమాట.
కాళ్ళు అప్పుడు దీన్ని ఎలా తయారయ్యాయి బాబు, ఇసుకలో ఆడటం వల్ల. ఛీ, నీ బట్టలు బాగాలేదు, నువ్వు బండి దిగాకు ఈసారి నుంచి.
అయితే మంచి రెడ్ లంగా.
ముక్కుదా.
ఇంకా అక్క అయితే టీ పెట్టించింది అనమాట. తాగేసి ఇంకా బజార్కి అయితే వచ్చేసాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంక వచ్చేటప్పుడు అయితే కూరగాయలు ఇంట్లో ఏమీ లేవనేసి నేనైతే పచ్చిమిరపకాయలు, టమాటా ఇవన్నీ తీసుకుంటున్నాను. రేటు తక్కువ తక్కువ ఉంటుంది అనుకుంటాం కానీ ఇక్కడ కూడా చాలా ఎక్కువేనండి. కాకపోతే ఇక్కడ లోకల్ నుండి తెచ్చి అమ్మేది ఏమైనా అంటే కొంచెం ఎక్స్ట్రా వేసి ఇస్తారు. అదే కింద నుండి తెచ్చి అమ్మేది అయితే మాత్రం రేట్లు సేమ్గానే ఉంటాయి, ఎక్కువగానే. ఇంకా లాస్య వాళ్ళ నాన్న అయితే <clears throat> బండి మీద ఉన్నారనమాట. ఇంకా అవైతే కొనుక్కొని లాస్ట్కి అయితే ఏమి కొనలేదు, ఒక ఐస్ క్రీమ్ కొన్నాను. అండ్ ఇంకా ఎండు చేపలు ఏమైనా కొందాం అనేసి అంటున్నాను అనమాట. ఇంటి దగ్గర అయితే గుమ్మడికాయలు ఉన్నాయి. సో దాంతో ఎండు రొయ్యలు సూపర్ కాంబినేషను. వీలైతే కుకింగ్ వీడియో కూడా పెడతాను. ఇక నేనైతే రొయ్యలు కొందాం అనేసి ఆగాను అనమాట. ఇక్కడ రొయ్యలు అయితే చాలా బాగున్నాయి. ఈ చేపలు ఇలాంటివన్నీ కూడా వీళ్ళు కింద నుండే తీసుకొస్తారు.
ఇవ అవేలా
సో ఇక్కడికి వచ్చేసరికి ఇవి కూడా కాస్ట్ ఎక్కువే.
ఎన్ని వస్తాయి 50?
నేనైతే ఒక 50 రూపీస్ ఎండు రొయ్యలు తీసుకున్నాను. అండ్ ఉప్పు చేపలు ఒక 50, ఇంకొక అదేదో చేపలు ఉన్నాయి అవి ఒక 50 తీసుకున్నాను అనమాట.
మంచి
అదేంటో కానీ నార్మల్గా మనకి హెల్త్కి మంచివి అనిపించేవి ఏమి కూడా తినాలనిపించదేనండి, కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ. అదే ఇలా నోటికి రుచిగా ఉన్నది మాత్రం అది ఎంత హాని అయినా సరే తినేస్తాం కదా. ఇంకా ఎండు చేపలు అయితే పులుసు పెడితే ఎంత ఇష్టంగా తింటారు అసలు, నాకు కూడా చాలా ఇష్టము.
అయ్యి ఒకటేనా?
పులుసు అనే కాదు, ఇగురు చేసుకున్న పులుసు అయినా చాలా బాగుంటుంది. అదేంటో మరి దీంట్లో ఉన్న మ్యాజిక్ అలాంటిది. ఇంకా ఎండు రొయ్యలు అయితే గుమ్మడికాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇవి కొనుక్కున్న తర్వాత డబ్బులు ఇచ్చేసి అయితే బయలుదేరిపోయింది. చూసారు కదా ఎంత టైం అయిందో. ఇక్కడ యాక్చువల్లీ 6 అయింది అంతే, కానీ ఇక్కడ వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, అందుకే బేగా చీకటి అయిపోతుంది అనమాట. ఇంక ఇవైతే మా చేనులోని అనమాట. మా తమ్ముడు రోడ్డు పక్కన ఉంది కదా, ఎవరైనా కోసేస్తారని తెచ్చేసాను అన్నారు. అయ్యో ముందే చెప్పొచ్చు కదరా వీడియో తీసుకుందని నేను ఆడిన అంటున్నాను అనమాట. భలే ఉన్నాయి గుమ్మడికాయలు అయితే. ఇంటికి వచ్చిన తర్వాత అయితే బ్లౌజులన్నీ చూసుకుంటున్నాను అనమాట, ఏది సరిపోయిందా ఏది లేదా అనేసి. సో కొంచెం టైట్ అయింది, ఎందుకంటే నేను అక్కకి ఏ కొల ఇవ్వలేదు, జస్ట్ అంచనా కొద్దీ కుట్టింది అనమాట. ఇంతకు ముందు బ్లౌజ్ కూడా నేను ఏమి బ్లౌజ్ ఏమి ఇవ్వలేదు కొలతకి, కానీ కరెక్ట్ ఫిట్టింగ్గా మంచిగా నీట్గా కుట్టింది అనేసి ఇంకా నేను కూడా అన్నీ అంచనా కొద్దీ కుట్టేసాను చెప్పాను. కానీ నాకు ఈ షార్ట్ హ్యాండ్స్ బ్లౌజ్ ఎందుకో డౌట్ వస్తుంది. ఎందుకంటే నాకు షార్ట్ హ్యాండ్స్ నచ్చవు. మ్యాక్సిమం నేను డ్రెస్సుల్లో కూడా చీరల్లో కూడా షార్ట్ హ్యాండ్స్ అస్సలు కుట్టించుకోను అనమాట. ఇంకా బ్లూ చీర అయితే నాకు నా ఫేవరెట్ కలర్ బ్లూ అనమాట. వేసుకొని చూసి డాన్స్ చేస్తున్నాను ఎలా ఉందా అని. ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా చూసుకుంటున్నాను అనమాట. నాతో పాటు లాస్య కూడా చూడండి చీరలు జాకెట్లు వేసేసుకొని చూసేసుకుంటుంది. ఇంకేదేమైనా సరే కొంచెం టైట్ ఉంది, కొంచెం కుట్లు తీసుకుంటే సెట్ అయిపోద్ది. ఇంకా మనకు అవసరమైనప్పుడు మాత్రమే నేనైతే ఇవన్నీ తీస్తాను, అప్పటికప్పుడు తీసుకుంటాను, ముందే ప్రిపేర్ చేసుకొని ఉండను అనమాట. ఎప్పుడు అవసరమైతే అప్పుడే. ఇంక ఇల్లంతా గందరగోళంగా ఉంది మేము ఉండే గది అయితే. ఇవన్నీ మన సామాన్లు అనమాట, అదేనండి మనం అమ్మే సామాన్లు. సో చాలా ఈ మధ్య ప్రోడక్ట్స్ గురించి ఏం కూడా వీడియో కూడా పెట్టలేదు కదా, ఆర్డర్స్ కూడా తగ్గాయి అనమాట. నేను ఏంటంటే ఎక్కువ ఏమైనా ఉంటే మనం మాటి మాటికి వీడియోస్ చేసుకోవడానికి బాగుంటాయని నేను ఆలోచిస్తున్నాను. ప్రజెంట్ అయితే కాఫీ, హనీ, పసుపు ఈ మూడే ఉన్నాయి, అవి కూడా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఇంక దీనికి ఇంకేమైనా యాడ్ చేద్దాం అనేసి ఈ మధ్య వీడియోస్ కూడా ఏం పెట్టలేదు. ఇంకా నేనైతే అటు నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ సర్దేసి మొత్తం నీట్గా తుడిచేసి ఇంకా ఆల్మోస్ట్ వంట పెంట తినడం పడుకోవడం. ఏమైనా అంటే ఇంకొక 4-5 ఆర్డర్స్ అయితే ఉన్నాయి, అవి ప్యాక్ చేసిన తర్వాత అప్పుడు పడుకోవాలన్నమాట. ఈ వ్లాగ్ ఇంకా రోజు రొటీన్ లైఫ్ అయిపోతుంది కదా. సో వింటర్ స్టార్ట్ అయింది కదా, ఇక పైనుంచి అయితే మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మా సైడ్ ఫేమస్ అనమాట వింటర్ సీజన్లో. సో అరకు సైడ్ కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది ఈ సీజన్ అయితే. సో వీలైనంత వరకు మీకు మంచి మంచి వీడియోస్ అయితే చూపించడానికి, I mean videos పెట్టి ఇక్కడ లొకేషన్స్ అవన్నీ చూపించడానికి ట్రై చేస్తాను. చాలా బాగుంటుంది. ఇంకా స్టార్ట్ అయింది కదా, మేము కూడా అక్కడికి ఇక్కడికి తిరగాలి. ఎందుకంటే మేము ఎక్కడికి సరదాగా వెళ్ళింది లేదు ఇప్పటి వరకు. కాబట్టి మేము కూడా అలా సరదాగా ఎక్కడికైనా వెళ్ళి వీడియోస్ చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, మేము తిరిగినట్టు ఉంటుంది అండ్ మీకు చూపించినట్టు ఉంటుంది అండ్ మీరు కూడా వచ్చి విజిట్ చేయడానికి బాగుంటుంది. సో ఫేమస్ ప్లేసులు కాబట్టి ఇటువైపు. వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసుంటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.